Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు ఇంగ్లీష్ న్యూస్ పేపర్లోని ఆర్టికల్స్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ అప్పుడప్పుడు హిందూ ఎడిటోరియల్స్ని కూడా తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే అప్పుడప్పుడు యూపీఎస్సి సీశాట్కి సంబంధించినటువంటి కాంప్రహెన్షన్ ప్యాసేజ్ను కూడా ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ నేర్పించి మంచి ఇంగ్లీష్ మాట్లాడించడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చేసినటువంటి ఈ వీడియోలన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉన్నాను. మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ పొందాలి అని అనుకుంటే నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు వీడియోలు అప్డేట్లు పొందుతూ ఉండండి. అలాగే ఎవరైనా నాతో మాట్లాడాలి అని అనుకునేవారు, సలహాలు సూచనలు కావాలనుకునేవారు ఈ యూట్యూబ్ ఛానల్లో జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని నా మెయిల్కి మీ కాంటాక్ట్ నెంబర్ పంపించండి. నేను పర్సనల్గా మీకు ఫోన్ చేసి సలహాలు సూచనలు ఇస్తుంటాను. అలాగే నా వాట్సాప్ నంబర్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో సభ్యత్వం తీసుకోవడానికి లింక్ను కూడా యాడ్ చేస్తాను. ఈ లింక్ను క్లిక్ చేసి కూడా సభ్యత్వం తీసుకోవచ్చు. చూడాలి ముందుగా headlines. When Manmohan Singh gave a leg up for SHAR's initial space missions. When అంటే అప్పుడు. ఈ వెన్ అనేది ప్రశ్నగా అడిగినప్పుడు ఎప్పుడు అని వస్తుంది, వాక్యంలో ఉంటే అప్పుడు అని వస్తుంది. When Manmohan Singh gave a leg up. చూడాలి, చాలా చాలా ఇంపార్టెంట్. న్యూస్ పేపర్ చదవడం ఎంత ముఖ్యమంటే ఇలాంటి ఇడియమ్స్ తెలుసుకుంటూ ఉండాలి. గివ్ ఏ లెగ్ అప్ అనేది ఒక ఇడియం. ఇది గేవ్ ఏ లెగ్ అప్ అని ఉంది కాబట్టి వీటిలో ఉంది. గివ్ ఏ లెగ్ అప్ అంటే తోడ్పాటును అందించడం, సహకారం అందించడం అనే మీనింగ్ వస్తుంది. గివ్ ఏ లెగ్ అప్. కానీ ఇక్కడ ఏముంది? గేవ్ ఏ లెగ్ అప్ అంటే మన్మోహన్ సింగ్ తోడ్పాటును అందించినప్పుడు. For SHAR's initial space missions. Manmohan Singh SHAR యొక్క ప్రాథమిక మిషన్లకు తోడ్పాటును అందించినప్పుడు లేదా అందించిన సందర్భంలోనిది. ఇక్కడ చూడాలి, మన్మోహన్ సింగ్ మాజీ ఇస్రో చైర్మన్ అయినటువంటి రాధాకృష్ణన్తో మాట్లాడిన సందర్భంలోని.
When Manmohan Singh gave a leg up అంటే మన్మోహన్ సింగ్ తోడ్పాటును అందించినప్పుడు. ఇది వీటిలో ఉంది. గివ్ ఏ లెగ్ అప్ అనేది ఒక ఇడియం. ఇలాంటివి నోట్ చేసుకుంటూ ఉండండి, చాలా చాలా ఇంపార్టెంట్. చాలా తక్కువ మందికి తెలుస్తూ ఉంటాయి ఇలాంటి ఇడియమ్స్ అనేవి. For SHAR's initial space mission అంటే షార్స్ అంటే శ్రీహరికోట, షార్స్ అంటే శ్రీహరికోట యొక్క లేదా షార్ యొక్క ఇనీషియల్ స్పేస్ మిషన్స్ అంటే ప్రాథమిక అంతరిక్ష మిషన్లకు తోడ్పాటును అందించినప్పుడు లేదా ప్రాథమిక అంతరిక్ష మిషన్లకు తోడ్పాటును అందించిన సందర్భంలోనిది అనేది ఈ యొక్క హెడ్లైన్ మీనింగ్. అలాగే వివరాల్లోకి వెళ్తే former Prime Minister Manmohan Singh's association with the Indian Space Research Organisation ISRO, especially the Satish Dhawan Space Centre at Sriharikota S D S C SHAR was marked by support and vision to perpetuate the space missions. చూడాలి, ఫార్మర్ ప్రైమ్ మినిస్టర్ అంటే మాజీ ప్రధానమంత్రి. ఇక్కడ కొన్నిసార్లు మీరు వినే ఉంటారు ఎక్స్ ప్రైమ్ మినిస్టర్ అని ఉంటుంది. ఎక్స్ ప్రైమ్ మినిస్టర్ అంటే ఈ మధ్య కాలంలోనే ప్రధానమంత్రిగా చేసి ఇప్పుడు ప్రస్తుతం ప్రధానమంత్రిగా ఉండకపోతే అలాంటి వ్యక్తిని ఎక్స్ ప్రైమ్ మినిస్టర్ అంటారు. ఫార్మర్ అంటే గతంలో ఎప్పుడైనా ప్రధానమంత్రిగా ఉండి ఇప్పుడు ఉండకపోతే అలాంటప్పుడు ఫార్మర్ ప్రైమ్ మినిస్టర్ అని చెప్పాల్సి ఉంటుంది. ఎక్స్ ప్రైమ్ మినిస్టర్ అంటే ఇటీవల కాలంలో ప్రధానమంత్రిగా చేసి ఇప్పుడు చేయకపోతే అలాంటప్పుడు ఎక్స్ ప్రైమ్ మినిస్టర్ అంటారు. గతంలో ఎప్పుడైనా ప్రధానమంత్రిగా చేసి ఇప్పుడు చేయకపోతే అప్పుడు ఫార్మర్ ప్రైమ్ మినిస్టర్ అంటారు. ఇలాంటివి డిఫరెన్సెస్ మీరు అర్థం చేసుకుంటూ ఉండాలి. ఫార్మర్ ప్రైమ్ మినిస్టర్ అంటే మాజీ ప్రధానమంత్రి. మన్మోహన్ సింగ్స్ అసోసియేషన్ అంటే మన్మోహన్ సింగ్ యొక్క సంస్థ association with the Indian Space Research Organisation అంటే భారత మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి భారత అంతరిక్ష పరిశోధన సంస్థతో, విత్ అంటే తో, the Indian Space Research Organisation అంటే భారత అంతరిక్ష పరిశోధన సంస్థ, ఎస్పెషల్లీ ప్రత్యేకంగా the Satish Dhawan Space Centre at Sriharikota, ముఖ్యంగా శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్తో, ఇక్కడ ఆల్రెడీ విత్ అనేది ఉంది. Was marked by support and vision, ఇది ప్యాసివైజ్లో ఉంది. Former Prime Minister Manmohan Singh's association with the Indian Space Research Organisation especially the Satish Dhawan Space Centre at Sriharikota అనేది ఆబ్జెక్ట్గా పరిగణించాలి.
సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వాయిస్లో ఉంది. Object plus was were plus V three. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్ యొక్క ప్యాసివ్ వాయిస్ యొక్క స్ట్రక్చర్. వాస్ రావడం జరిగింది ఎందుకంటే ఇక్కడ ఆబ్జెక్ట్ అనేది సింగులర్ ఏకవచనంగా ఉంది కాబట్టి. మార్క్డ్ అంటే ప్రతిబింబించింది లేదా గుర్తించబడింది లేదా గుర్తించారు. By support and vision, support అంటే మద్దతు, అండ్ మరియు విజన్ అంటే దార్శనికత అనొచ్చు లేదా దూరదృష్టి అనొచ్చు. To perpetuate the space missions, అంతరిక్ష మిషన్లకు మద్దతు మరియు దూరదృష్టిని శాశ్వతంగా నిలిపివేసింది. పెర్పెచ్యుయేట్ అంటే శాశ్వతంగా నిలిపివేయడం. చూడాలి, ఒకసారి చెప్పుకుందాం తెలుగులో. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ముఖ్యంగా శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్తో ఉన్నటువంటి అనుబంధం అంతరిక్ష మిషన్లకు మద్దతు మరియు దూరదృష్టిని శాశ్వతంగా నిలిపివేసేందుకు ప్రతిబింబించింది. మీకు ఇందులో ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే during nineteen hundred seventy two seventy six as member finance of the Space Commission Doctor Singh had contributed significantly to advancing India's tryst with space. During nineteen seventy two seventy six పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై ఆరు మధ్య కాలంలో as member finance of the Space Commission, as అంటే వలే, as member finance of the Space Commission అంటే స్పేస్ కమిషన్లో మెంబర్ ఫినాన్స్గా పనిచేశారు. డాక్టర్ సింగ్ హ్యాడ్ కంట్రిబ్యూటెడ్ అంటే ఆ సమయంలో, చేసిన సమయంలో, కంట్రిబ్యూటెడ్ అంటే కృషి చేశారు, సిగ్నిఫికెంట్లీ గణనీయంగా, to advancing India's tryst with space భారతదేశం అంతరిక్ష పరిశోధనలో ముందుకు సాగేందుకు అంటే ప్రయాణించేందుకు. కొన్ని పదాలు మీరు గుర్తుపెట్టుకుంటూ ఉండండి. ఇలాంటి పదాలు ట్రిస్ట్ విత్ అంటే పయనించడం, స్పేస్ దేనితో అంతరిక్ష పరిశోధనలో ముందుకు సాగేందుకు అంటే పయనించేందుకు కృషి చేశారు. కంట్రిబ్యూటెడ్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. సిగ్నిఫికెంట్లీ గణనీయంగా, టు అడ్వాన్సింగ్ అంటే ముందుకు సాగేందుకు గణనీయంగా కృషి చేశారు. ఇండియాస్ ట్రిస్ట్ విత్ స్పేస్ అంటే భారతదేశం యొక్క అంతరిక్ష పరిశోధనలో, అంతరిక్ష ప్రయాణంలో అని అర్థం చేసుకోవాలి. ఇక్కడ డాక్టర్ సింగ్ హ్యాడ్ కంట్రిబ్యూటెడ్ అనేది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. చూడాలి, అతను గతంలో గణనీయమైనటువంటి కృషి చేశారు కాబట్టి ఇక్కడ పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో రావడం జరిగింది. ఇండియాస్ ట్రిస్ట్ విత్ స్పేస్ అంటే భారతదేశం యొక్క అంతరిక్ష పరిశోధనలో. అలాగే when Satish Dhawan headed ISRO and A P J Abdul Kalam led the S L V three project, Doctor Singh visited SHAR in nineteen seventy six to review the technical facilities for the project. When అంటే అప్పుడు, క్వశ్చన్ రూపంలో ఉన్నప్పుడు ఎప్పుడు అని వస్తుంది. When Satish Dhawan headed ISRO, Satish Dhawan ఇస్రోను నేతృత్వం వహించినప్పుడు, హెడెడ్ అంటే నేతృత్వం వహించడం, ఇది వీటులో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. అండ్ మరియు A P J Abdul Kalam led the S L V three project, A P J Abdul Kalam S L V three ప్రాజెక్ట్ను నడిపినప్పుడు, లెడ్ అంటే నడపడం, హెడెడ్ అంటే నేతృత్వం వహించడం. ఇలాంటి పదాలు చాలా ఇంపార్టెంట్. లెడ్ అనేది వీటులో ఉంది, lead V one, led V two, led V three. The S L V three project, S L V three ప్రాజెక్ట్ను అబ్దుల్ కలాం నడిపినప్పుడు doctor Singh visited, doctor Singh సందర్శించారు, వీటిలో ఉంది విజిటెడ్ అనేది. SHAR in nineteen seventy six, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో షార్ను శ్రీహరికోటను సందర్శించారు. To review the technical facilities for the project, ప్రాజెక్ట్కి అవసరమైనటువంటి సాంకేతిక వసతులను సమీక్షించారు. టు రివ్యూ సమీక్షించడానికి, the technical facilities సాంకేతిక సౌకర్యాలను సమీక్షించడానికి, ఫర్ the project ప్రాజెక్టుకి అవసరమైన సాంకేతిక వసతులను సమీక్షించడానికి మన్మోహన్ సింగ్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో షార్ను సందర్శించారు, శ్రీహరికోటను సందర్శించారు. It was a pivotal moment
When his efforts.
paved the way for securing the government's approval, facilitating the progress of India's early space missions. It was a pivotal moment అంటే ఇది కీలకమైనటువంటి సందర్భం. It was ఇది గతంలో చెప్పుకుంటున్నాం, ఎప్పుడు అతను షార్ను సందర్శించినప్పుడు. It was a pivotal moment అంటే ఇది కీలకమైనటువంటి సందర్భం. పివటల్ అంటే కీలకమైనటువంటి. When his efforts paved the way for securing the government's approval. When అంటే అప్పుడు, his efforts అతని యొక్క ప్రయత్నాలు, పేవ్డ్ the way దోహదపడ్డాయి, for securing the government's approval ప్రభుత్వ ఆమోదాన్ని పొందేందుకు అతని యొక్క ప్రయత్నాలు దోహదపడ్డాయి. పేవ్డ్ the way అంటే దోహదపడ్డాయని చెప్పుకోవచ్చు. ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. ఇది పాస్ట్ టెన్స్లో ఉంది. For securing the government's approval అంటే ప్రభుత్వ ఆమోదాన్ని పొందేందుకు, సెక్యూరింగ్ అంటే పొందడం, the government's ప్రభుత్వం యొక్క అప్రూవల్ ఆమోదం పొందేందుకు, facilitating the progress of India's early space missions తద్వారా భారతదేశం ప్రారంభ అంతరిక్ష మిషన్ల పురోగతికి మార్గం సుగమమైంది. ఫెసిలిటేటింగ్ అంటే మార్గం సుగమమైందని చెప్పుకోవచ్చు. The progress of India's early space missions. The progress అంటే పురోగతి, of India's early space missions అంటే భారతదేశం యొక్క ప్రారంభ అంతరిక్ష మిషన్ల పురోగతికి మార్గం సుగమమైంది అని చెప్పుకోవాలి. మీకు ఇందులో ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే as Prime Minister he visited S H A R on September twenty first two thousand five when he had unveiled Professor Satish Dhawan's bust in honour of the visionary leader space dream. As Prime Minister అంటే ప్రధానమంత్రిగా, చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ప్రిపోజిషన్గా చెప్పుకోవాలి యాజ్ని. కారణంగా అని చెప్పినప్పుడు సబార్డినేట్ కంజంక్షన్గా చెప్పుకోవాలి. He visited అతను సందర్శించారు, షార్ శ్రీహరికోటను on September twenty first two thousand five రెండు వేల ఐదు సెప్టెంబర్ ఇరవై ఒకటిన షార్ను సందర్శించినప్పుడు లేదా షార్ను సందర్శించారు. When he had unveiled Professor Satish Dhawan's bust in honour of the visionary leader's space dream. When he had unveiled అంటే అతను ఆవిష్కరించినప్పుడు, అన్వీల్డ్ అంటే ఆవిష్కరించడం, అన్వీల్డ్ ఆవిష్కరించారు. ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. When he had unveiled Professor Satish Dhawan's bust అంటే ప్రొఫెసర్ సతీష్ ధావన్ యొక్క, ఎన్ పక్కన అపాస్ట్రఫీ ఉంది, ప్రొఫెసర్ సతీష్ ధావన్ యొక్క బస్ట్ అంటే విగ్రహం. ఇలాంటి పదాలు మీరు అర్థం చేసుకుంటూ ఉండాలి. In honour of the visionary leader's space dream, ఆ మహానుభావుడి అంతరిక్ష కలను గౌరవించారు. In honour of the visionary leader. Visionary leader అంటే ఒక ముందు చూపు కలిగినటువంటి వ్యక్తి. స్పేస్ డ్రీమ్ అంతరిక్ష కలను గౌరవించారు. ఎవరు? మాజీ ప్రధాని Manmohan Singh. As Prime Minister ప్రధానమంత్రిగా he visited S H A R on September twenty one two thousand five రెండు వేల ఐదు సెప్టెంబర్ ఇరవై ఒకటిన శ్రీహరికోటను అతను సందర్శించారు. సందర్శించి when he had unveiled Professor Satish Dhawan's bust, Professor Satish Dhawan యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఆవిష్కరించి in honour of the visionary leader's space dream, ఆ మహానుభావుడి యొక్క అంతరిక్ష కలను గౌరవించారు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.